Hello hi friends, మన ఛానల్లో ఈరోజు ఒక టమాటో సూప్ తయారు చేయడం జరిగింది. ఈ సూప్ కోసం మనకి ఒక కప్పున్నర వాటర్ తీసుకోవాలి. ఒక అరకప్పు వాటరు, మొత్తం కప్పున్నర వాటర్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పెనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ వాటర్ వేడెక్కేంత వరకు మనం వేచి ఉండాలి. మన ఛానల్కి అలాగే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో ఇప్పటికే చాలా రకాల టీలు తయారు చేయడం జరిగింది. అలాగే ఈ సూప్ కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఈ వీడియో చేయడం జరిగింది. ఈరోజు ఈ సూపు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వాకింగు, జాగింగు ఈ విధంగా చేసేవారికి చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వాటరు వేడెక్కిన తర్వాత మనం ఈ సూప్ ప్యాకెట్ అనేది ఉంది కదా, ఈ సూప్ ప్యాకెట్ని మనం కట్ చేసుకొని వేడెక్కిన ఆ వాటర్లో మనం ఈ విధంగా వేసుకోవాలి. వేసేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలండి. మనం మంట సిమ్లో పెట్టుకొని ఈ పౌడర్ అనేది దాంట్లో వేసుకోవాలి. ఎందుకనంటే ఆ పౌడరు వేడి నీళ్ళల్లో గడ్డ కడుతుంది. ఆ గడ్డ కట్టకుండా మనం మంట సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా మసులుతుంది. మసిలేటప్పుడు మనం ఈ విధంగా తిప్పుకోవాలి బాగా. ఈ సూప్ రెడీ అవ్వటానికి కనీసం మనకి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది టైము. ఒక అరగంట టైం తీసుకుంటుంది. మళ్ళీ ఇంకోసారి ఈ విధంగా బాగా తిప్పుకోవాలి. మళ్ళీ ఇంకోసారి కలియ పెట్టాలి, బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, కష్టపడి చేస్తున్నాం కదా. మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకోవాలి.
ఈ సూప్ తయారు చేసుకోవడానికి మనకు చాలా టైం పడుతుంది, కానీ జాగ్రత్తగా చేసుకుంటూ మనం ఈ విధంగా బాగా కలియబెడుతూ ఈ సూప్ తయారు చేసుకోవాలండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఈ సూప్ అనేది. టమాటో వెజిటేబుల్స్తో తయారు చేయబడిన ఈ సూపు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారుగా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సూప్ అనేది కొంచెం చిక్కగా అయింది. ఇంకా బాగా చిక్కగా రావాలి. ఇంకా ఎంత చిక్కగా వస్తే ఆ సూప్ అనేది అంత బాగుంటుంది టేస్టీగాను. మనం మంట తగ్గించుకోవాలి, ఎక్కువ పెట్టకూడదు. ఈ సూప్ని మనం ఈ విధంగా రెడీ అయిన సూప్ని కప్పులో పోసుకోవాలి. స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకోవాలి సూప్ని. ఈ సూపు గోరువెచ్చగా అయ్యాక మాత్రమే తాగాలి. మనం వేడి వేడి సూప్ని తాగలేము, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది. అలాగే ఒక లైక్ చేయండి మన ఛానల్కి. సూప్ అనేది భలే టేస్ట్గా వస్తుందండి. ఈ వెజిటేబుల్స్ టమాటో సూప్ కాబట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్. ఈ సూపు చూడటానికి చాలా ఆరెంజ్ కలర్లో చాలా చాలా బాగా అందంగా ఆకర్షణీయంగా కనపడుతుంది. ఈ సూపులో కొంచెం మనం కొత్తిమీర వేసుకున్నామంటే ఇంకా టేస్టీగా వస్తుంది, ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. చూడటానికి చక్కగా కనపడుతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ సూపు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.